నమస్తే, నేను సిరి. నిన్న చూసినట్టయితే అమృత ప్రణయ్ గత అంటే 6 సంవత్సరాల క్రితం అమృత ప్రణయ్ విషయం మనకు అందరికి తెలిసిందే. 2018లో ఆ ప్రణయ్ హత్య కేసు విషయంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో చూసుకున్నాం. అయితే 6 ఏళ్ల తర్వాత ఆ కోర్టు నుంచి అయితే తీర్పు అయితే వెలువరింది. కానీ ఇన్ని సంవత్సరాలు కష్టపడి అన్నీ చేసిన తర్వాత కోర్టు నుంచి తీర్పు వచ్చిన తర్వాత ఇంతవరకు మరి అమృత ఎక్కడ కనిపించలేదు. కనీసం తను అంటే తనకి అన్యాయం జరిగింది, న్యాయం జరిగింది అన్నట్టు కూడా ఏది కూడా ఒక పోస్ట్ అనేది పెట్టలేదు. భర్త గురించి కానీ అత్తమామల గురించి కానీ ఎలాంటి పోస్టులు కానీ ఒక వీడియో కానీ ఇక్కడ కూడా తను పెట్టడం జరగలేదు. ఏమైంది అమృత, ఎక్కడుంది అమృత అనేది ఇప్పుడు ఒక టాక్ అయిపోయింది. ఏంటంటే తను జస్ట్ ఒక ఇన్స్టాగ్రామ్లో స్టోరీ మాత్రం పెట్టేసింది, రెస్ట్ ఇన్ పీస్ అని మాత్రం పెట్టడం జరిగింది. మరి ఏమైంది, ఇన్ని సంవత్సరాలు కష్టపడిన కష్టం అంతా ఏమైంది, అసలు తను ఎలాంటి నిర్ణయం తీసుకుంది ఏంటనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే అమృత ప్రణయ్ అసలు వీళ్ళది ఎలా చెప్పాలో కూడా మనకు తెలియదు. పెళ్లి చేసుకున్నారు, అంత బాగానే ఉందనుకున్న టైంలో ఒకనొక రోజు తను ప్రణయ్ని హత్య చేశారు. ఆ తర్వాత 6 సంవత్సరాల తర్వాత తీర్పు వెలువరింది. ఇన్ని రోజులు కష్టపడిన అమృత ఈరోజు తీర్పు వచ్చిన తర్వాత ఎక్కడ కనిపించలేదు. కనీసం న్యాయవాదులకే కావచ్చు, లేకపోతే కోర్టుకే కావచ్చు, నాకు న్యాయం జరిగిందా లేకపోతే ఇంకేదైనా తను స్పందించడం కూడా జరగలేదు. రాత్రి టైంలో చూస్తే ఇన్స్టాలో స్టోరీ పెట్టింది, రెస్ట్ ఇన్ పీస్ అని మాత్రం పెట్టింది. అంతకుమించి ఇంకా ఎలాంటి తన దగ్గర నుంచి లేదు. అత్తమామలకు కూడా కొంతకాలం నుంచి దూరంగా ఉంటున్నట్టు వార్తలు కూడా వస్తున్నాయి. నిన్న చూస్తే సమాధి దగ్గరికి రాలేదు, కనీసం ప్రెస్ మీట్లో కూడా తను కూర్చోలేదు అత్తమామలతో. ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళింది, అంటే నెక్స్ట్ తన స్టెప్ ఎలా ఉండబోతుందంటారు?
నిన్న మనం మాట్లాడుకున్నామండి, మీరు చెప్పినట్టుగా నిన్నను సోషల్ మీడియాలో కూడా, అంటే వీళ్ళ అత్యుత్సాహం నేను చెప్పేది, మీరు స్టోరీలు చేయండి కానీ తమ్నైల్స్ పెట్టేటప్పుడు ఒకళ్ళు ఏం పెట్టారంటే, యాక్చువల్గా వాళ్ళ నాన్నగారు మాట్లాడుతున్నారు, వాళ్ళ అమ్మగారు కూడా పక్కనే ఉన్నారు, ప్రెస్ మీట్ పెట్టారు. అమృత ఏంటి రియాక్షన్ అని పెట్టారు. తప్పు కదా అది. ఇప్పుడు అమ్మాయి అసలు మీరు చెప్పినట్టుగా ఎక్కడా కనిపించలా. నిన్న అందరూ ఎదురు చూశారు, ఆవిడ ఏదైనా ప్రెస్ మీట్ పెడతారా, అమ్మాయి తను ఏదైనా చెప్తుందా, ఎందుకంటే జస్టిస్ కావాలని ఆ రోజు అంది కదా, నాకు తండ్రి చచ్చిపోయాడు అని ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చింది కదా ఆవిడ. ఇచ్చాక నిన్న వెంటనే స్పందించాల్సింది ముందుగా అమృత. ఎందుకంటే ఈ మొత్తం కథలో ప్రధాన సూత్రధారి అమృత, నెక్స్ట్ సూత్రధారి మారుతీరావు. నిజం చెప్పాలంటే ఇక్కడ ప్రణయ్దేమీ లేదు పెద్దగా, ప్రణయ్ అమ్మా నాన్నగారిది లేదు, అమృత అమ్మగారిది లేదు. ఇప్పుడు సరే పెళ్లి చేసుకోవడం గురించి మనం ఎప్పుడూ మాట్లాడలేదు, కులాల గురించి మనం మాట్లాడం, ఎవరు ఏ కులం ఎందుకు ఇష్టపడి చేసుకున్నారు, it is none of our business. కానీ ఇప్పుడు మీరు కనుక చూసుకున్నారంటే అమృత ప్రణయ్ వ్యవహారంలో అమృత పెళ్లి చేసుకుంటుంది కాబట్టి ప్రణయ్ని, ప్రణయ్ వాళ్ళ నాన్నగారు ఒక ప్లాట్ అమ్మి చాలా గ్రాండ్గా ఈ పెళ్లి చేశారని మనకు తెలిసింది.
ఏమండి, ఆ అమ్మాయి ఏదో అగ్రకులం, ఇతను ఏదో నిమ్న కులం, అలా ఏం లేదు కదా. ఇప్పుడు ఆ పిల్ల పెళ్లి చేసుకోవడం పెద్ద విషయం ఏం కాదు. కులాన్ని బట్టి పెళ్ళిళ్ళు కాదు కావాల్సింది, మనసులు కలిసాయి, వాళ్ళు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా లేదా అవి కదా చూసుకోవాలి. ఇప్పుడు కులాలు అనేవి వృత్తులను బట్టి ఏర్పడ్డాయండి, అంతేగాని ఒకళ్ళు గొప్ప ఒకళ్ళు తక్కువ అనేది మన భావనలోంచి కూడా మనం తీసేయాలి. ఎందుకంటే ఇవాళ ఒక కులంలో వాళ్ళు బాగా చదువుకోవచ్చు, రేపు ఇంకో కులంలో వాళ్ళు ఇంకా బాగా చదువుకోవచ్చు. చదువు అనేది ఎవడి సొత్తు కాదు, కులం అనేది అసలు మనం ఆపాదించకూడదు. ఇప్పుడు ప్రణయ్ వాళ్ళ నాన్నగారు సింపుల్గా పెళ్లి చేసేసి అనుకుందాం, కోర్ట్ మ్యారేజ్ చేసేసి ఒక చిన్న రిసెప్షన్ ఇచ్చేస్తుంటే, ఒక వీడియో రిలీజ్ చేయకుండా ఉండుంటే ఈ మొత్తం ఎపిసోడ్ జరిగేదా? జరగదుగా. వీళ్ళు ఎప్పుడైతే ఒక దాన్ని ఏమంటారు ఫోటోషూట్ చేసుకుని ఒక video Pre wedding shoot ఒక వీడియో వాళ్ళు రిలీజ్ చేసి ఆ తండ్రికి అది అవమానం అయ్యి, అంటే మీరు అనొచ్చు ఎందుకంత అవమానపడాలని, అపురూపంగా పెంచాడుగా, అతనికి ఒక సర్కిల్ ఉంటుందిగా, అతనికి ఒక బిజినెస్ ఉంటుందిగా, మనుషులు రకరకాలుగా మాట్లాడతారుగా, అందరూ ఒకే రకంగా స్పందించరుగా.
Pre wedding shoot. కానీ ఇక్కడ ఒకటి మేడం, అంటే వాళ్ళు అట్లా వీడియో రిలీజ్ చేసినంత మాత్రాన కూతురు అంటే ఇట్లా ఇప్పుడు ఎంత చంపుకున్నా కూడా అల్లుడే అవుతాడు తను పెళ్లి చేసుకున్న.
కాదు, నేను చంపడం తప్పనే చెప్తున్నా. నేను అనేది ఇక్కడ రెచ్చగొట్టారన్నంతవరకే, వీళ్ళు రెచ్చగొట్టడం అనేది నేను మాట్లాడుతున్నా.
వీళ్ళు రెచ్చగొట్టారన్న.
ఇప్పుడు ఆయన చంపించడం అనేది 100కి 100 పాళ్ళు తప్పు. ఇప్పుడు నీకు కోపం వచ్చింది, నువ్వు బాధపడ్డావు, నిన్ను అందరూ హేళన చేశారు, ఓకే, మీరు అప్పుడు ఏం చేయాలి? ఆ ప్లేస్ నుంచి ఇంకో చోటుకు మారిపోవచ్చుగా. అది మారలేదు. కనీసం అమృత వాళ్ళైనా ఇప్పుడు ఏమండి, మీరు 18 ఏళ్ళకి పెళ్లి చేసేసుకుని 19 ఏళ్ళకి వెంటనే ఒక పిల్లాడినో పిల్లనో కనేసి మీరు ఏం చేద్దామని, ఎంతకాలం మీరు డిపెండెంట్గా ఉంటారు అత్తమామల మీదో అమ్మా నాన్నల మీదో? మీ పెళ్లి చేసుకునే వయసు 21 వచ్చేస్తుంటే ఒక 23 ఆ పిల్లాడుకుంటే అనుకుందాం, మీ కాళ్ళ మీద మీరు నిలబడి పెళ్లి చేసుకుని మీరు సంసారం ఏర్పాటు చేసుకుని మీరు పిల్లల్ని కనండి, పెంచుకోండి, it's no problem at all. కానీ మీకు స్థిరత్వం లేకుండా, తాడు బొంగరం లేకుండా ఏదో ప్రేమించేసుకున్నాం పెళ్లి చేసేసుకుంటాం మీరు చేసేయండి, ఏంటది? అది నాకు అర్థం కాలేదు. మీరు పెళ్లి చేసుకోవడం గురించి నేను మాట్లాడటల్లా, ఎందుకు చేసుకున్నారని నేను మాట్లాడటల్లే, మీ కులాల గురించి I don't have any problem. నా ప్రాబ్లం వల్ల మీరు సెటిల్మెంట్ కాకుండా జీవితంలో ఒక చదువు పూర్తి కాకుండా అన్ని బ్యాక్లాగ్స్ పెట్టుకుని ప్రేమించడం తప్పు నేను చెప్పనండి. కానీ నువ్వు చదువులో కూడా నెంబర్ 1లో ఉండి మీ ఇద్దరు ఓకే, మనం ఒక
స్టేజ్లో ఉన్నాం.
ఒక స్టేజ్లో ఉన్నాం. మనం కొంచెం రోజులు మనం ఒక 4 years మనం చదువు మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. ఆఫ్టర్ 4 years మనం ఒక జాబ్ తెచ్చుకుని మ్యారేజ్ చేసుకుని కలుసుకోండి, మాట్లాడుకోండి, డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుని కాన్సన్ట్రేట్ ఆన్ your education. ఇప్పుడు వీళ్ళనే కాదు, I'm not talking about only Amrutha Pranay, I'm talking about any girl or boy. అప్పుడు మీరు ఒక జాబ్ వచ్చాక ఒక చిన్న ఇల్లు తీసుకుని పెళ్లి చేసుకున్నారనుకోండి, సింపుల్ పెళ్లి చేసుకోండి, ఒక చిన్న ఫంక్షన్ చేసుకోండి, ఖర్చు అవ్వదు. మీకు ముందు ఏమవుతుంది తెలుసా అంటే కాన్ఫిడెన్స్ వస్తుంది మన మీద మనకి. ఆ కాన్ఫిడెన్స్లో ఏమవుతుందంటే మీకు ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆకర్షణ అనేది ఉందో, బిఫోర్ 18 అది ఆకర్షణ, 18 తర్వాత కొద్దిగా మార్పు వస్తుంది, 21 దాటాక అప్పుడు మనకి నిజంగా ఒక వ్యక్తిని మనం ఇష్టపడుతున్నది నిజమైన ప్రేమ కాదా, నిజమైన అభిమానమా కాదా అనేది మనకి అర్థమవుతుంది. బిఫోర్ 21, అందుకే 21 years పెట్టింది. 21 years వరకు మైండ్ కూడా మెచ్యూర్ అవ్వదు మనకి పూర్తిగా. సో 21 లోపు మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నామంటే తాత్కాలిక ప్రేమలు చాలా ఉంటాయి. ఇప్పుడు మీకు ఒక సంగీతం వింటూ ఉంటారండి, మీరు ఎస్పీబీని ప్రేమించేస్తారు, ప్రేమిస్తారా లేదా? అమ్మాయి అబ్బాయి కాదు, అందరం ప్రేమించేస్తాం. ఒక బాలమురళిని ప్రేమించేస్తాం, లేదు ఒక హీరోని ప్రేమించేస్తాం. అవన్నీ మనకేంటంటే ఆకర్షణ అంతే. మీకు ఆ సంగీతం మీద ప్రేమ, అది ఆ గొంతు మీద ప్రేమ, అంతవరకు ఆ వ్యక్తి మీద ఉండదు. కానీ ఇక్కడ మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అన్నప్పుడు మీకు పునాది ఏముండాలి? ఫస్ట్ నమ్మకం ఉండాలి ఇద్దరికి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి. నెక్స్ట్ మీరు ఆర్థికంగా బలపడి ఉండాలి, ఇది ముఖ్యం. డబ్బు లేనప్పుడు ప్రేమలు ఆటోమేటిక్గా చచ్చిపోతాయి. చచ్చిపోతాయా? చచ్చిపోవా? అంతవరకు ఉన్న ఆకర్షణ కాస్త ఛీ ఈ మొహాన్ని నేను ప్రేమించాను, ఛీ నేను నిన్న ప్రేమించాను, ఇట్లానే మొదలవుతాయిగా గొడవలు అని అట్లా మొదలైనవన్నీ కూడా ఆఖరికి ఎక్కడికి వెళ్తాయండి? విడిపోవడం వరకో, చంపుకోవడం వరకో.
అంటే ఈ పరువు హత్యలు అనేవి ఇప్పుడు అమృత ప్రణయ్తోనైతే ఆగిపోలేదు.
ఆగిపోలేదండి.
మొన్న రీసెంట్ వరకు కూడా మనం చూస్తూనే ఉన్నాం పరువు హత్యలు. అంటే ఎవరో ఒకరు తక్కువ కులం అయ్యేసరికి వాళ్ళ పరువు పోయిందని చెప్పేసి చంపడం జరుగుతుంది. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the times చూసుకుంటే అమ్మాయిది పెద్ద కులం,
ఏమిటి ఇప్పుడు చంపి అల్టిమేట్గా మీరు ఏం సాధిస్తున్నారు కదా?
జైల్లోకి వెళ్తున్నారు.
ఇప్పుడు మీరు ఒక్కళ్ళే జైలుకి వెళ్ళరు, అనవసరంగా మీ వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతుంది. ఇప్పుడు మారుతీరావు గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఏం కలిసి వచ్చింది? మారుతీరావు గారు ఒక్క సెకండ్ ఆలోచించుంటే, అయ్యో నేను ఎందుకు చంపటం, ఎంత కాదనుకున్నా నా పిల్లని పెళ్లి చేసుకున్నాడు, నా పిల్ల భర్త, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా అల్లుడు, సరే పోనీలే నేను వాళ్ళ జోలికి వెళ్ళను, మేము అసలు ఈ ఊరే వదిలి వెళ్ళిపోతామని మీరు దూరంగా వెళ్ళిపోవచ్చుగా, మీ దగ్గర డబ్బు ఉంది. వెళ్ళిపోయి ఉంటే ఏమో వాళ్ళ పాటలు వాళ్ళు పడేవాళ్ళు. ఇంకొకటండి, ప్రణయ్ నాన్నగారు కూడా లిబరల్గా ఉండి వీళ్ళకి ఇంత ఖర్చు పెట్టి చేసి ఎంతకాలం పోషిస్తాడు ఆయన? ఇప్పుడు ఒక సంపాదన మీద నలుగురు మనుషులు, అందులో ప్రెగ్నెంట్ అయింది అమ్మాయి. నేను అనేది మీరందరూ ఎడ్యుకేటెడ్ కదా, మీరందరూ ఇప్పుడు ఏ ఏ యుగంలో ఉన్నారండి? 224లో ఉన్నారా? లేకపోతే 222 తర్వాతే కదా ఇవన్నీ జరిగాయి. సో ఇంత అల్ట్రా మోడర్న్ సొసైటీ అనుకుని మీరు ఉండి ఎందుకు ఈ తొందరపాటు పనులు అంటున్నా? మీరు లాంగ్ రన్లో ఆలోచించండి. ఇవాళ ప్రేమించేసి పెళ్లి చేసేసుకుని ఏడాదిలో అన్నీ ముగిసిపోయి ఇంకా మనిషికి మనిషికి మధ్య ఆకర్షణ ఉండదు. అప్పుడు ఎప్పుడూ కూడా మీరు ఇటు అటుగా ఉంటేనే ఆ ప్రేమ కానీ ఏది కానీ నిలుస్తుంది. మీరు కొంచెం దూరం పెట్టినంతసేపే మీ మర్యాద ఉంటుంది.
రైట్.
సో అల్టిమేట్గా మనం చెప్తున్నది ఏంటంటే, ఇవాళ ఒక మారుతీరావు గారి తొందరపాటు వల్ల సుపారీ ఇచ్చారు కరెక్టే. ఒక సుభాష్ శర్మ ఇవాళ చచ్చిపోతున్నాడా? ఒక 6గురో 7గురో జీవితకాల శిక్ష పడిందా? అమృత వాళ్ళ బాబాయ్య జీవితకాలం జైల్లో ఉండాలా శ్రవణ్ అన్న ఆయన?
శ్రవణ్.
నిన్న వాళ్ళ పిల్ల తిడుతోందా అమృతని, అంతా నీ వల్లే జరిగిందని? అమృత ఒక్క నిమిషం ఆలోచించుంటే, okay let me complete my studies, let me settle down in life, I will talk to my father, I will ask him, I will try to convince him అనుకుని ఉంటే ఏమో వేరే రకంగా ఉండేదేమో. ప్రణయ్ బతుకుండేవాడేమో, వాళ్ళ అమ్మా నాన్నకి కోత మిగిలేది కాదేమో, కడుపు కోత.
రైట్.
సో ఇవాళ అమృత అనే అమ్మాయి స్పందించకపోవటం చాలా తప్పు. చేసిందంతా చేసి ఇవాళ నువ్వు ఎక్కడో దాంకుని ఇవాళ మీ అమ్మగారి దగ్గర ఎందుకు నువ్వు నీ పిల్లాడిని వదిలేస్తావు? నీ అత్తమామలు కూడా ముఖ్యం. అసలు నీకు చేసిందే నీ అత్తమామలు. నువ్వు నీ అత్తమామలు చూస్తున్నావా లేదా? You have to tell all these to people. ఎందుకు అడుగుతున్నావంటే నిన్నందరూ కూడా ఓన్ చేసుకున్నారు. ప్రణయ్ని అమృతని ప్రజలు ఓన్ చేసుకుని వాళ్ళ బాధని వీళ్ళ బాధగా భావించారు కాబట్టి ఆ అమ్మాయి చెప్పాల్సిన బాధ్యత ఉందండి, మా అత్తమామల్ని నేను చూసుకుంటున్నాను అని.
అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే తను నిన్న కోర్టుకి రాలేదు, అలాగని చెప్పేసి మిర్యాలగూడ సమాధి దగ్గరికి వెళ్ళలేదు.
సమాధి దగ్గరికి వెళ్ళలేదు.
పోనీ అదంతా కాదు, తను ఒక వీడియో అయినా రిలీజ్ చేస్తుంది, ఎందుకంటే బయటకు వస్తే మన ప్రాబ్లం అవుతుంది అనుకోని అన్న ఇంట్లో ఉండైనా ఒక వీడియో అయినా రిలీజ్ చేస్తానని అందరూ ఎక్స్పెక్ట్ చేసిండ్రు, కానీ అది కూడా జరగలేదు.
ఎస్, ఇప్పుడు ఎన్ని వీడియోస్ అమ్మాయి చేసిందండి, ఎన్ని సంవత్సరాలుగా చేస్తుందండి?
అవును.
చేసింది కదా, యూట్యూబ్ చేసింది కదా అమ్మాయి. మరి ఇప్పుడు ఎందుకు చేయలేదు? వెంటనే స్పందించాల్సింది ఫస్ట్ అమృతానండి. వాళ్ళ తల్లి తండ్రి అక్కడ స్పందిస్తుంటే ఈ అమ్మాయి ఇక్కడ స్పందించి తీరాలి. ఇవాళ ఎందుకు నువ్వు మిర్యాలగూడ వదిలేస్తావు మరి? ఆ రోజు పెళ్లి చేసుకున్న వెంటనే ఎందుకు మిర్యాలగూడలోనే ఉన్నావు? ఇప్పుడు అసలు ఇంత కథ నడిచేది కాదు కదా, ఇన్ని కుటుంబాలు రోడ్డున పడేవి కాదు కదా. మనం మాట్లాడుతున్నది అది. మీరు పెళ్లి చేసుకోండి, మీరు ప్రేమించుకోండి, తప్పులేదు. ప్రేమించాక పెళ్లి చేసుకునేటప్పుడు అది మీ బాధ్యత.
రైట్.
మీరు మిగతా వాళ్ళ గురించి ఆలోచించాల్సిన బాధ్యత కూడా మీకుంది. మేము చేసుకోవటం వల్ల నెక్స్ట్ జరగబోయే
పరిణామాలు ఎలా ఉంటాయి?
కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది కూడా మీరు ఆలోచించుకోండి. అమృత చేసింది నా దృష్టిలో మాత్రం తప్పండి నిన్న.
Right
ఎందుకంటే ప్రణయ్ నిజంగా పాపం చాలా బాధపడి ఉంటాడు. ప్రణయ్ ఆత్మకి నిజంగా శాంతి కలిగిందో లేదో మనకు తెలియదు, ఎందుకంటే అమృత రెస్పాండ్ కాలేదు కాబట్టి. వాళ్ళ అమ్మా నాన్న మాత్రం వాళ్ళు నిజంగా వాళ్ళండి ఇక్కడ బాధపడాల్సింది, బాధపడుతున్నది, నిజంగా స్పందించింది వాళ్ళు. వాళ్ళకి మాత్రం న్యాయం జరగాలని మనం కోరుకుంటున్నాం.
right right. Thank you so much.